నమస్కారం అండి అందరి శరణార్థి. నేను మీ మా కొత్తగా దేవుడు వస్తున్నాడు. దేవుడు వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఒళ్ళంతా పుండు పుండు ఉండడం, ఊరికే ఆరోగ్యపర సమస్యలు ఎందుకు వస్తాయని చాలా మంది నన్ను కామెంట్ చేశారండి. అక్క, దేవుడు వచ్చే వాళ్ళకి ఎందుకు ఆరోగ్యం బాగుండదు, దేవుడు వచ్చే వాళ్ళకి తరచుగా ఆ నీరసమైనట్టు, కాలు చేతులు గుంజడం, నడుమంత నొప్పి లేవడం, పుండు పుండు అయినట్టు ఇలా జరుగుతుంది ఎందుకు అక్క అని చెప్పేసి అడుగుతారు. అయితే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి ఏంటంటే అమ్మవారు వచ్చి పోయిన తర్వాత కూడా మీకు ఒళ్ళంతా పుండు పుండు ఉండడం, కాళ్ళన్నీ గుంచడం, కాళ్ళంతా లాక్కపోవడం అని చెప్పేసి జరుగుతుంది. అయితే కొంతమంది అడిగారు, అక్క నిజంగా దేవుడు వస్తే గుర్తుంటుందా గుర్తుండదా అని చెప్పేసి నన్ను అడిగారండి. అయితే నేను వాళ్ళ కోసం కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కొంతమందికి గుర్తుంటుంది, గుర్తుకు అనేది ఉంటుంది, కొంతమందికి గుర్తుండదు. అక్కని నాకు దేవుడు వస్తున్నాడు, మరి నాకు గుర్తుంటుంది కదా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే తల్లి, ఖచ్చితంగా అమ్మవారు వచ్చే ముందు కొంతమందికి గుర్తుంటుంది, కొంతమందికి గుర్తుండదు. అలా ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొంతమందికి కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి ఈ విషయంలో. అమ్మ అందరికీ గుర్తుంటుందా, దేవుడు వచ్చే వాళ్ళకి గుర్తుండదా అని చెప్పేసి అనుకుంటున్నారు. అందరికీ గుర్తుండాలని లేదు, కొంతమందికి గుర్తుంటుంది, కొంతమందికి గుర్తుండదండి. అయితే భగవంతుడు వచ్చిన తర్వాత అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయంటే, ఇప్పుడు మీ చుట్టుపక్కల కానివ్వండి, మీకు లేకపోతే ఏ విషయంలో మీకు మీరు ఒకవేళ మీరు మీకు కొత్తగా దేవుడు వస్తున్నాడు, వచ్చిన తర్వాత మీకు ఫస్ట్ స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే ఒళ్ళంతా పుండు బారినట్టు, ఎప్పటికి చూసినా మజ్జు మజ్జు నిద్ర నిద్రపోతూనే ఉంటారండి. ఎప్పుడు చూసినా నిద్ర నిద్ర వస్తూనే ఉంటుంది. కొంతమందికి అయితే ఆహారం కూడా తింటారండి, ఆహారం కూడా చాలా వరకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని కూడా తింటారండి. అలా కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకు కూడా ఆకలి కూడా ఎక్కువనే అవుతుందండి. కాలు చేతులన్నీ లాగడం, నిద్రపోవడం, ఒక వన్ టూ ఇయర్స్ వరకు నీరసంగా ఉండడం, ఏ పని మీద ధ్యాస లేకపోవడం ఇలాంటివి జరుగుతాయండి. అయితే మీకు ఎందుకు అనారోగ్య సమస్యలు వస్తాయి అంటే, ఇప్పుడు మీరు ఆ ఎక్కడికైనా వెళ్తారు, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు కానివ్వండి, మీకు తెలియదు, తెలియకుండానే మీకు కొన్ని కొన్ని పడవు, తినేటివి కానివ్వండి, లేకపోతే ఆ ఎక్కడన్నా లేకపోతే వెళ్ళిన కా ఎక్కడికైనా వెళ్ళిన కాడి కానివ్వండి, కొన్ని తీసుకుని పడకపోతే కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయండి, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇప్పుడు మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళిన కాడ అక్కడ మీకు భో భోజనం పెడతారండి, మీరు భోజనం పెడతారు. అక్కడ ఫంక్షన్ మెచ్యూరిటీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు భోజనం పెడతారు కదా, ఆ భోజనం తిన్నా పడకపోవడం, చనిపోయిన కాడికి వెళ్తారు కదండి, ఆ చనిపోయిన కాడికి వెళ్ళినా కూడా పడకపోవడం అలాంటివి జరుగుతుంది. అలాంటివి జరుగుతాయండి. చనిపోయిన కాడికి వెళ్ళినా కూడా పడకపోవడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు కొద్దిగా వచ్చిన వన్ ఇయర్ వరకు చని చనిపోయిన కాడికి ఫంక్షన్స్కి మాత్రం వెళ్ళకండి, దూరంగానే ఉండండి. ఇప్పుడు ఇంట్లో కానివ్వండి, ఇప్పుడు మీరు తెలియ తెలియక ఎవరన్నా ఇప్పుడు మీ ఇంట్లో బాలేరు అమ్మ, ఇప్పుడు లేడీస్ ఉంటారు కదండి, లేడీస్ విషయంలో ఎవరైనా బాగలేకపోయినా కూడా వాళ్ళు వండే ఫుడ్ కానీ తీసుకోవడం వల్ల కూడా మీ హెల్త్ అనేది బాగుండదండి. ఆ రోజు మీరు ఏ దేవుడికైతే పూజ చేస్తారో ఆ దేవుడికి మీరేంటంటే వేరే వాళ్ళతోటి ఫుడ్ తీసుకోవడం వల్ల, కొంతమంది మంచిగా ఉంటే వండినా తిన్నా పర్వాలేదండి. ఒకవేళ వాళ్ళు బాగాలేకపోతే తినడం వల్ల, లేకపోతే అంటూ ముట్లకు తాకి కూడా అలానే జరుగుతుంది. లేకపోతే పీరియడ్స్ వచ్చిన వాళ్ళని కూడా ముట్టుకున్నా కూడా మీరు ఒళ్ళంతా మొత్తం మంటలు పెట్టినట్టు, సూదులతో పొడిచినట్టు అట్లాంటివి కూడా జరుగుతాయండి. కాబట్టి అంటూ ముట్లకు కూడా దూరంగా ఉండాలండి కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు. ఆహారం అంటే ఎవరు చే ఎవరు ముట్లతోటి ఉండి వాళ్ళు వండే ఆహారం మాత్రం తీసుకోవడం వల్ల మీకు ఒళ్ళంతా సూదులతో పొడిచినట్టు, మంచిగా ఆ కొట్టి పండబెట్టినట్టు కూడా జరుగుతాయండి. కాబట్టి అలాంటి ఆహారం కూడా తీసుకోవద్దు దయచేసి. ఆ సోమవారం కానివ్వండి, ఒకవేళ ఆదివారం కానివ్వండి, ఆ మీరు ఏ వారాలు ఒకవేళ ఏ దేవుడికి ఒక పొద్దున్న ఖచ్చితంగా నియమనిష్టలు పాటించాలి. ఆహార విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఆ రోజు ఏ రోజు అయితే మీరు ఆ దేవుడికి దీపారాధన చేసి నిష్ట ఉండే రోజు ఆదివారం అయితేనేమో మల్లన్న స్వామికి, మంగళవారం అయితే మీ ఎల్లమ్మ తల్లికి, అలా సోమవారం అయితే శివయ్యకి, అలా ఏ రోజైతే మీరు నియమనిష్టలు పాటించే రోజు ఉంటుంది కదా, ఆ రోజు ఖచ్చితంగా మీకంటూ సపరేట్గా అన్నం వండుకోనండి. మీరే స్వయస్తాలతో వండుకోవాలి, మీరే వండుకోవాలి. అన్నం కూర వండుకొని నిండు కుండల అన్నం అన్నట్టండి. నిండు కుండల అన్నం మాత్రమే తినాలి. మీరు ఆదివారం వండుకుంటే ఆదివారం రోజు, సోమవారం వండుకుంటే సోమవారం రోజు, మంగళవారం వండుకుంటే మంగళవారం రోజు అండి. అలా నిండుకుండ అన్నం మాత్రమే తినాలి. వేరే అన్నం తినొద్దు. వేరే వాళ్ళు వండిన అన్నం కూడా తినొద్దండి. ఈ రోజులలో ఈ రోజులలో ఈ ఇప్పుడు మీకున్న రోజులు ఉంటాయి కదండి, ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, ఆ ఉన్న నిష్టగా పట్టిన భగవంతుడు ఏ దేవుణ్ణి అయితే మీరు కొలుచుకుంటారో ఆ దేవునికి పట్టిన రోజులు ఉంటాయి కదా, మీరే దయచేసి మీ చేతులతో మీరే వండుకొని తినండి. ఎవరి చేతులతో వండింది తినకండి. ఎందుకంటే వాళ్ళు బాగుంటే ఏం కాదండి. ఒకవేళ లేడీస్కి ఇట్లా బాగాలేకపోతే మాత్రం వండితే మాత్రం మీరు తినడం వల్ల మీ అనారోగ్యపు సమస్యలు వస్తాయి. మీరు మళ్ళీ ఎవరికైనా మీ పక్కన వాళ్ళు కానివ్వండి, ఎవరైనా అంటుముట్లలు ఉన్నా కూడా అలా మీరు వాళ్ళు వాళ్ళు మీ పక్కకు వచ్చినా కూడా మీకు చాలా ఇబ్బంది అనేది జరుగుతుంది. పొ పొడిచినట్టు, కాళ్ళల్లా సూదులతోని గుచ్చినట్టు అలా జరుగుతుందండి. మళ్ళీ తర్వాత మళ్ళీ తర్వాత ఏంటంటే మీరు ఎవరైనా పక్కకు మీ పక్కకు వచ్చి నిల్చు కొంతమందికి అంటే మీకు తెలుస్తుందో తెలియదో నాకు తెలియదు కానీ ఇప్పుడు మీ పక్కకి ఎవరైనా వచ్చి కూర్చుంటారండి. మంచోళ్ళు కూర్చుంటే ఏం కాదు. వాళ్ళకి ఏమన్నా బయటది ఏమన్నా తాకినా, ఏమన్నా జరిగినా, ఒకవేళ వారు వచ్చి మీ పక్కకు కూర్చుంటే అసలు మీ బాడీ అనేది మీ కంట్రోల్లో లేకుండా అక్కడక్కడనే మీరు అంతా ఆగమాగం చేయడం, ఆ వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత తొక్కుడు అనేది ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు మీ ఇంట్లోకి వచ్చి తీసుకొచ్చుకొని వెళ్ళిపోయిన తర్వాత అలా జరగడం వల్ల కూడా మీ ఇంట్లో అంత తొక్కుడు రావ రావడం జరుగుతుంది. ఆ తొక్కుట్ల వల్ల మీరు కూడా తరచుగా అనారోగ్య సమస్యలు లేకపోతే చికాకులు పెట్టుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీ ఇంటికి ఎవరు వచ్చినా ఖచ్చితంగా కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి రమ్మని చెప్పండి. ఆ కాలు కాలు చేతులు కడుక్కొని వస్తే ఏది ఉన్నా బయట నుంచి వెళ్ళి వెళ్ళిపోతుందండి. ఒకవేళ వాళ్ళు కాలు కాలు చేతులు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తే ఆ తొక్కుడు ప్రభావంతో మీరంతా చికాకులు పెట్టుకుంటారండి. మీరంతా చికాకులు పెట్టుకొని మీకు ఆ తొక్కుడు ప్రభావం అనేది మీ బాడీకి కానివ్వండి, మీ ఇంట్లో ఆ నెగిటివిటీ అనేది తాకడం వల్ల తరచుగా అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి అలాంటి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మీకు తరచుగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఏం చేయాలని అంటే ఒక నిమ్మకాయతోటి దిష్టి తీసుకోండి. మీకు నిమ్మకాయతోటి దిష్టి తీసుకొని బయటపడేయండి. అమావాస్య రోజు దిష్టి తీసుకోండి. నిమ్మకాయతోటి రెడ్ కలర్ క్లాత్ల ఒక నిమ్మకాయ కట్టి మీ ఇంటి ముంగట ఉంచుకోండి. ఎలాంటి దిష్టి అనేది రాకుండా, ఎలాంటి చెడు అనేది రాకుండా అమ్మవారు చూసుకుంటుంది. కాబట్టి ఒక నిమ్మకాయ ఉన్న రెడ్ కలర్ క్లాత్ కట్టి మీ ఇంటి ముందర దర్వాజా ఉంటుంది కదా, ఆ దర్వాజా కట్టి ఉంచుకోండి. దానివల్ల ఏ దుష్ట శక్తి కానీ ఏ నెగిటివిటీ అని కానీ మీకు తగలకుండా ఉంటాయి. అలా అమ్మవారు మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందండి. కాబట్టి మీరు మీరు కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయంటే వీటి వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎవరైనా మీ ఇంట్లోకి వచ్చిన ఏదైనా తొక్కులు లాంటివి తాకినా దాని వల్ల కూడా మీరు అనారోగ్య సమస్యలు పాలవుతారు. మళ్ళీ లేకపోతే మీరు ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఆ తొక్కులు మీకు తాకినా కూడా అలా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎవరితోటి అన్నం కూడా తినకండి. ఎవరు ఏమన్నా ఇచ్చినా కూడా తినకండి వాళ్ళ చేయితోటి. ఆ మీరు ఏ రోజైతే నిష్టగా ఉంటారో, ఆదివారం అయితే ఆదివారం, సోమవారం అయితే సోమవారం, ఆ నిష్టగా ఉన్న రోజులు మాత్రం ఖచ్చితంగా మీరు కుండల అన్నం అంటారండి దాన్ని. అలా నిండు కుండల అన్నం తీసి ఆ భగవంతుడి ముందు మొక్కి ఆ అన్నాన్ని మాత్రమే తినాలండి. సపరేట్గా మీరు వండుకోవాలి. లేకపోతే ఒకవేళ అందరు కలిసి వండుకున్న ఆ అన్నం తీసి పక్కకు పెట్టుకొని, కర్రీ తీసి పక్కకు పెట్టుకొని అలా మీరు తినాలండి. ఏ వారం అయితే ఆ వారం మీకు నిష్టగా ఉండే రోజు ఉంటుంది కదా, ఆ రోజు అలా నిండుకుండల అన్నం బోనం తీసుకొని తినండి. సోమవారం మాత్రం ఖచ్చితంగా నిండుకుండ అన్నమే తీసుకొని తినాలండి. ఆ శివయ్యకి అలా నిండుకుండ అన్నం తీసుకొని తినాలి. శివయ్య దారం చేయించుకున్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఆ శివయ్యకి దీపారాధన చేసే వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా నిండుకున్న అన్నం తీసుకొని తింటారు. అలా నిండుకున్న అన్నం మాత్రమే తీసుకొని స్వీకరించి తినాలి. అలా అలా మీ అలా మీరు కొన్ని కొన్ని పాటించండి. మీరు పక్కనున్న వాళ్ళకు కూడా కొద్దిగా బాగాలేకపోతే, లేకపోతే లేడీస్లో పీరియడ్స్ వచ్చినా కూడా వాళ్ళు తాకినా కూడా మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలా ఏమైనా తొక్కులలో స్థావరంలో ఉన్నా కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. అయితే దేవుడి విషయంలో కూడా దేవుడికి కొంతమందికి దీపారాధన చేస్తారండి. ఈరోజు తన వారం ఉంటుంది కదా, ఆ వారం రోజు మీరు మీరు దీపారాధన చేస్తారు. దీపారాధన చేసినా కూడా కొంతమందికి దీపం పెట్టిన తర్వాత కూడా ఒక రోజు మంచిగా ఉంటారు, ఒక రోజు తర్వాత కూడా కాళ్ళలో పొడిచినట్టు, ఆ లేకపోతే కాళ్ళంతా మంటలు పెట్టినట్టు కూడా జరుగుతుంది. ఎందుకు అలా జరుగుతుందంటే మనం ఏమైనా తప్పులు, పొరపాట్లు ఏదన్నా ఏ విషయంలో అన్నా కానివ్వండి, లేకపోతే వేరే భగవంతుడి విషయంలో ఏదన్నా ఒక విషయంలో పొరపాట్లు ఏమైనా ఉన్నా కూడా అలా కాళ్ళల్లో మంటలు పెట్టడం, అలా కాళ్ళలో సురుకులు సురుకుల్లాగా సూటి పొట్టులతో సురుకులు పొడిచినట్టు, చేతులలో సురుకుల్లాగా పొడవడం, కాళ్ళల్లో సురుకుల్లాగా పొడవడం జరుగుతుంది. అలా భగవంతుడికి ఏదైనా తప్పో లేకపోతే ఏదైనా లోటో జరగడం వల్ల, అంటే ఏదన్నా మీరు ఏమైనా మొక్కినా కూడా ఏదన్నా విషయంలో మీకు కొత్త కొంతమందికి దేవుడు కొత్తగానే రాడు కదండి. కొన్ని ఒక్కసారి వచ్చిపోయిన వాళ్ళు ఆగిన వాళ్ళు ఉంటారు కదా. అందరికీ అంటే దేవుడు వస్తే పర్లేదు, వాళ్ళంతటా వాళ్ళు చెప్పుకొని నాకు ఇలా ఉంది ఇలా చెయ్యాలని చెప్పేసి చెప్పుకుంటే మీకు ఆ కాలు పొడిచుడు ఏమన్నా ఉన్నా కూడా దేవుడు వచ్చి చెప్పేసి వెళ్తారు. ఒకవేళ లేదు రాలేదు అనుకున్న వాళ్ళు మీకు అలా దీపారాధన చేసిన తర్వాత కూడా కాళ్ళల్లో చురుకు చురుకు పొడిచినట్టు పొడిచినట్టు కాళ్ళల్లో మంటలు చేతులలో పొడిచినట్టు అయితే అప్పుడు మీరు ఏం చేయాలంటే దేవుడి దగ్గర కూర్చొని దేవుడికి మొక్కి ఆ భగవంతుని వేడుకొని నేనేమైనా తప్పు చేసినా లేకపోతే ఏదైనా మొక్కులల్లా మొక్కుకేమన్నా అంటే కొత్తగా కొత్తగా జరుగుతుంది, కొత్తగానే మాత్రమే జరుగుతుంది ఇలాంటివి, తర్వాత అయితే జరగవు. కొత్తలో ఒక వన్ టూ ఇయర్స్ లోపు మాత్రం ఇలా దీపారాధన చేసిన తర్వాత కూడా సూటు సూటు పొడిచినట్టు జరుగుతుంది. అప్పుడు మీరు భగవంతుడి కాడ కూర్చొని ఆ కాలు దేవుడికి మొక్కుకొని ఆ ఏదన్నా మీకు కనబడుతుందో, కొంతమందికి కనబడుతుంది దేవుడి దగ్గర కూర్చుంటే, అలా మీకు ఏమైనా మొక్కులైనా లేకపోతే ఏదైనా కనబడడం కూడా జరిగితే ఆ దేవుడికి మొక్కుకోండి. లేదు ఏం కనబడలేదంటే తప్పైంది స్వామి, తప్పైంది తండ్రి, ఏదైనా తప్పులు ఏమైనా ఉంటే క్షమించు అని చెప్పేసి ఆ దేవుడికి మొక్కి ఆ నాకు ఇలాంటి మంటలు ఇట్లా ఏం తగ్గాలి అని చెప్పేసి దేవుని కాడ బొట్టు పెట్టుకోండి. అప్పటి వరకు ఆ మంటలు ఏమైనా ఉన్నా కూడా దేవుని కాడ మొక్కి బొట్టు పెట్టుకుంటే ఆ మంటలు అనేవి కూడా అప్పటి వరకు తగ్గుతాయి తగ్గుతాయండి. అలా ఏమన్నా మీరు ఏమైనా మొక్కులు బాకీ పెట్టినా లేకపోతే ఏదన్నా ఒకటి జరిగినా కూడా అలా కాళ్ళల్లో మంటలు అనేది ఆగిపోతాయి. అలా కొన్ని కొన్ని జరుగుతాయి అన్నట్టు తెలియదు కదా కొంతమందికి, దీపారాధన చేసినా కూడా పొడిచినట్టు అవుతాయి అని చెప్పేసి అనుకుంటారు కదా, వాటి గురి వాళ్ళ కోసం చెప్తున్నాను. మీరు ఏమైనా మొక్కులు బాకీ పెట్టినా లేకపోతే మీకేమన్నా నెగిటివిటీ లాంటిది ఏమన్నా ఉన్నా అంటే బయట ఏమైనా చాతబడి లాంటిది లేకపోతే ఏదైనా గాలి లాంటిది తాకినా కూడా మీరు దీపారాధన చేసిన తర్వాత మీ ఒళ్ళంతా మొత్తం పండ పెట్టినట్టు జరుగుతుందండి. మీ ఏ రోజైతే దీపారాధన చేస్తారో ఆ రోజు దేవుడికి దీపారాధన చేసిన తర్వాత మీ ఆరోగ్యం అనేది అసలే సహకరించదండి. అంతకుముందు బాగున్న వాళ్ళు ఈ మధ్యలో బాగుండరు, అంటే ఫస్ట్ నుంచి ఉండదండి. అంతకుముందు బాగానే ఉంటారు దీపారాధన చేసిన తర్వాత, ఈ మధ్యలో బాగా లేకపోవడం, దీపారాధన చేసిన తర్వాత కాళ్ళల్లో అంతా మంట, ఒళ్ళంతా మంట పెట్టడం, దీపారాధన చేసిన తర్వాత పడుకోవడం, మొత్తం అసలు దేవుడికి ఆ దీపం పెట్టిన తర్వాత మంచి ఉండాలి కానీ లేకపోతే ఎందుకు ఇలా జరుగుతుందని కూడా అనుకుంటారు. అసలే మీకు బా హెల్త్ అనేది బాగుండకపోవడం అంటే ఖచ్చితంగా మీకు ఏ ఒంట్లో ఏదో గాలి సోకినట్టు లేకపోతే ఏదైనా నెగిటివిటీ తాకినట్టు తాకడం అండి. అలా దానివల్ల కూడా నెగిటివిటీ తాకినా కూడా గాలి సోకడం లాంటివి ఏమైనా తాకినా కూడా మీరు దేవుడికి దీపారాధన చేసిన తర్వాత మిమ్మల్ని అంతా పండబెడుతుంది. అంటే అంటే మీ ఒంట్లో ఏమైనా దుష్టశక్తి లాంటిది ఏమైనా ఉన్నా కూడా ఆ దీపారాధన చేస్తుంటే ఆ భగవంతుడు ఒంట్లో ఉంది కాబట్టి మీకు అందుకే ఆ కాలాల్లో పొడిచినట్టు ఆ ఒళ్ళంతా మంటలు పెట్టినట్టు అలా కూడా జరుగుతుంది. కాబట్టి మీరు దీపారాధన చేసిన తర్వాత మీ ఒంట్లో కూడా అలానే జరుగుతుంది అంటే మీ ఒంట్లో ఏదో నెగిటివిటీ ఉంది అన్నట్టు, ఏదైనా గాలి సోకింది అన్నట్టు. అలా గాలి సోకితే కూడా కొద్దిగా అనారోగ్య సమస్యలు వస్తాయి. అయితే కొత్తగా దేవుడు వచ్చిన వాళ్ళకు తొందరగా అండి గాలి సోకడం అనేది తొందరగా జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, బయటికి ఎటు వెళ్ళకండి.
ఆదివారాలు, బుధవారాలు, బేస్తారాలు బయటికి వెళ్ళకండి. నిమ్మకాయల స్థావరం ఎక్కడైనా కనబడితే దూరంగా ఉండండి వాటికి. ఆ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదాలు.